హాయ్ ఫ్రెండ్స్, సో ఎప్పటి నుంచో వేచి చూస్తున్నటువంటి రైల్వే నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో RPF అనేసి రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. సో ఈ నోటిఫికేషన్ కనుక వివరాలు కనుక చూసుకున్నట్లయితే, సో ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ వేకెన్సీస్ ఉంది కదా, ఇక్కడ వేకెన్సీస్ కనుక చూసుకున్నట్లయితే మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయో ఒకసారి చూసుకుందాం. ఇక్కడ కానిస్టేబుల్ నోటిఫికేషన్, కానిస్టేబుల్ సంబంధించినటువంటి పోస్టులు దాదాపుగా 2000 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించినటువంటి 250 పోస్టులు ఉన్నాయి. సో మొత్తం మీద అయితే 2250 పోస్టులు ఉండడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనము చూసుకోవచ్చు. సో ఏ జోన్లో ఏ ఏ పోస్టులు ఉన్నాయో, అదేవిధంగా సో దీనికి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అనేది ఇప్పుడు చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోండి ఒకసారి, సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే education qualification, so recognised university, ఏదైనా యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉండాలి. సో మినిమం ఏజ్ వచ్చేసి 20 ఇయర్స్ నుంచి 25 ఇయర్స్ వరకు ఉండాలి. Constable 10th pass or equivalent recognised బోర్డులో పాస్ అయి ఉంటే 18 నుంచి 25 ఇయర్స్ మధ్య ఉండాలి. సో ఓకేనా. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి కేటగిరీస్ సంబంధించినటువంటి ఏజ్ రిలాక్సేషన్స్ పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే 3 ఇయర్స్, మిగతా candidates who had ordinary been so ఇక్కడ domiciled in the union territories of Jammu Kashmir and Ladakh, so 1 January 1918 to 31 December 38. So వీళ్ళకి సంబంధించినటువంటి ఒకసారి చూడండి. సో you're general, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకైతే 8 ఇయర్స్, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 10 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి హైట్ కానీ, అదేవిధంగా ఫిజికల్ ఏదైతే రిక్వైర్మెంట్ ఉంటుంది కదా, సో ఈవెంట్స్, సో దానికి సంబంధించినటువంటి మనకు ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి, ఇక్కడ చెస్ట్, ఇక్కడ హైట్ అండ్ చెస్ట్ ఇవ్వడం జరిగిందండి. సో ఫిజికల్ మెజర్మెంట్ సంబంధించినటువంటి మేల్ అయితే 165, ఫీమేల్ అయితే 157. సో ఇక్కడ అదేవిధంగా ఇక్కడ చెస్ట్ ఓన్లీ మేల్, సో 80 నుంచి 85 ఎక్స్పాండ్ చేస్తే 80 ఉండాలి, ఎక్స్పాండ్ చేస్తే 85 ఉండాలి. సో ఇట్లా ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూడవచ్చు. సో పేమెంట్ ఫీజు అనేసి ఇక్కడ మొత్తం చూసుకోవచ్చు.
అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుంది, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కనుక చూసుకున్నట్లయితే టైం వచ్చేసి 90 మినిట్స్ ఉంటుంది. సో అది సబ్ ఇన్స్పెక్టర్ అయినా సరే, అదేవిధంగా కానిస్టేబుల్ అయినా సరే 90 మినిట్స్ ఉంటుంది. సో నెంబర్ ఆఫ్ క్వశ్చన్ వచ్చేసి 120 ఉంటాయండి. సో మనకు జనరల్ అవేర్నెస్ నుంచి 50 మార్క్స్, అర్థమెటిక్ నుంచి 35 మార్క్స్, అదేవిధంగా intelligent, so reasoning general intelligence and reasoning సంబంధించినటువంటి 35. సో టోటల్గా వచ్చేసి మనకి ఇక్కడ చూసుకోవచ్చు 90 క్వశ్చన్స్ ఉంటాయి, 90 మినిట్స్. సో 120 క్వశ్చన్స్ 90 మినిట్స్ ఉంటాయండి. సో ఇక్కడ ఒకసారి చూసుకోండి. సో దీనికి సంబంధించినటువంటి సిలబస్లో ఏమేమి చదవాలి అనేది ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు. జనరల్ అవేర్నెస్లో ఏమేమి చదవాలి, geography, economics and the polity. So ఇక్కడ స్పోర్ట్స్ సంబంధించినటువంటి రిలేటివ్స్, సైన్స్, కరెంట్ అఫైర్స్ ఇవన్నీ, అదేవిధంగా అర్థమెటిక్ సంబంధించినటువంటి, అదేవిధంగా జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ సంబంధించినటువంటి, సో ఇవి కూడా ఇవ్వడం జరిగింది. సో ఒకసారి చూసుకోవచ్చు. సో దీంతో పాటుగా మనకు ఇక్కడ కొన్ని కేటగిరీలో ఇచ్చారండి. సో ఈ ఫిజికల్ మెజర్మెంట్ సంబంధించినటువంటి 1600 మీటర్స్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా long jump, high jump, so ఇక్కడ ఒకసారి చూసుకోండి. సో మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత లాస్ట్లో మనకు డాక్యుమెంట్ ఫేజ్ 3లో డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా ఉండడం జరుగుతుంది. సో మొత్తానికి అయితే ఒక మంచి అవకాశం అండి. సో దీనిని ఉపయోగించగలరు అనేసి కోరుతున్నాను. So thank you friends, thank you one and all.